Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజులు అయిపోతుంది కదా వీడియో చేయక. ఇంకా ఈరోజైతే నేను వచ్చేసి మా పాప గోల్డ్ అయితే చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా అది ఎందుకు చేస్తున్నాను ఏంటి అని అంటే, ఇప్పుడు గోల్డ్ బాగా రేట్ పెరిగిపోతుంది కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని చెప్పి మేము అప్పుడు తీసుకున్నప్పుడు ఎంత అయింది అసలు ఏంటి అనేది కొంచెం షేర్ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోస్ కూడా లేట్ అయిపోతున్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మా పాప అన్నప్రాసనకి అయితే వచ్చేసి గోల్డ్ ఏమేమి ఐటమ్స్ వచ్చాయి అనేది అయితే చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇంకా మా పాపకు వచ్చేసి అయితే మా పాప రింగ్స్ అండ్ అలాగే చైన్స్ అనమాట ఇప్పుడు నేను చూపించేది. బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవైతే మీరెవరు గోల్డ్ అనుకోవద్దు, ఇవైతే ఉంటుంది కదా rolled gold, one gram gold అలా అని చెప్పి అయితే అట్లా అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇవైతే ఇప్పటికీ నల్ల పడలేదు, వన్ ఇయర్ అవుతుంది కానీ ఇంతవరకు నల్లే పడలేదు ఫ్రెండ్స్. చూడండి అసలు ఎక్కడ ఎలిసిపోయినట్టు కానీ కలర్ అయితే లేదు. ఇంకా ఇవి ఎందుకు కట్టామంటే దారులు తెలిసిందే కదా పిల్లల గురించి మనకి, ఇంకా ఎక్కడ పడేస్తారో ఏంటో అని చెప్పి అయితే ఇంక నేను ఇవి కట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఈ రింగ్ ఉంది కదా, ఇదైతే లక్ష్మీదేవిది అనమాట. ఈ రింగ్ క్లారిటీగా కనిపిస్తుందా? ఈ రింగ్ వచ్చేసి అయితే మా చెల్లి పెట్టిందనమాట. అంటే మా చెల్లి అంటే తనకి మ్యారేజ్ ఏం కాలేదు, కాకపోతే ఏంటంటే మా ఇంట్లో ఫస్ట్ పాప అని చెప్పేసి ఇంకా తనైతే నేను తీసుకుంటాను అని చెప్పి అయితే తీసుకుందనమాట. ఇది వచ్చేసి లక్ష్మీదేవిది. ఇంకా అప్పట్లోనే అప్పుడు మేము తీసుకున్నప్పుడు అయితే వన్ ఇయర్ అవుతుంది కదా ఇప్పటికి, మా పాపకు కూడా వన్ ఇయర్ వచ్చేసింది. అన్నప్రాసన జరిగి కూడా సిక్స్ మంత్స్ అలాగ అవుతుందిలే. అయితే ఇంకా అప్పుడు వీడియో తీయలేదు, కాకపోతే అప్పుడు ఉన్న రేటు ప్రకారం అయితే ఏడు వేల రెండు వందలు అలా నడుస్తుంది అనమాట గ్రాము. ఇప్పుడు వచ్చేసి లెవెన్ థౌజండ్ అలా అయింది కదా, అప్పుడే ఇది కొంచెం గ్రాముకి ఒక పావు తగ్గిందనమాట. అంటే ఏడు వందల మిల్లీలో అలా ఉంటుంది కదా, అలా ఉంది. అయితే ఇంకా ఆయన ఏం చేశాడంటే నాలుగు వేల రెండు వందలు నాలుగు వేలన్నర అలా వేసాడు. ఇంక మాకైతే నాలుగు వేల రెండు వందలకి అలాగిచ్చాడు అనమాట. బిల్లులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే ఇంకా అవి ఎందుకులే అని చూపించట్లేదు. ఇవైతే మేము మాకు తెలిసిన కొట్లల్లో అలా తీసుకుంటాం కదా, పెద్ద షాపింగ్ మాల్స్ అయితే కాదనమాట. అందుకని ఇంకా నేను బిల్లులు అయితే చూపించట్లేదు. అయితే ఇది అప్పట్లోనే నాలుగు వేలన్నర అలా పడిందనమాట. ఇంక ఇప్పుడు ఎలా ఉంటుందో దీని రేటు మీరే ఊహించుకోండి. ఇంక ఇదైతే మా ఓన్ సిస్టర్ అనమాట, మా సొంత చెల్లి అయితే పెట్టింది. లోపల వచ్చేసి ఇంకా ఇలా ఉంది, ఇదనమాట రింగ్. ఇంకోటి వచ్చేసి ఇంకొకటి వచ్చేసి అయితే ఈ రింగ్ అనమాట. ఇదేమో ఓన్లీ ప్లెయినే, కానీ ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు రింగ్ అయితే చూడండి మీరే, అంటే పైన డాట్స్ డాట్స్గా ఉండటం మూలనో ఏమో ఇదైతే అసలుకి రింగ్ అయితే భలే మెరుస్తుంది. ఇంకా దీనికి లోపల ఇక పైన డిజైన్ అంటూ ఏం లేదనమాట, ఇదే ఉంది. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ అంటే మా అత్తగారు వాళ్ళ అక్కగా అక్క అయితే పెట్టారనమాట ఈ రింగ్. ఇంక ఇది ఎంత పడిందో ఏంటో మనకైతే తెలియదులే, కానీ వాళ్ళు తెచ్చారు కదా, ఇంకా డీటెయిల్స్ అయితే మనం కనుక్కోలేదనమాట. బిల్ ఇచ్చారులే కానీ మేము అప్పుడెప్పుడో కదా, ఇంకా అంతగా నాకైతే గుర్తులేదు. ఇది ఒక రింగ్ అనమాట మా పాపకి. చూడండి ఎంత బాగుంది అసలు, సింపుల్గా చిన్నపిల్లలకి వేళ్ళకు పెడితే భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్ అసలు ముచ్చటగా. ఇంకా ఈ రింగ్ ఈ రెండు రింగ్స్, ఇంకా అలాగే నెక్స్ట్ ఈ రింగ్ వచ్చేసి జీసస్ అనమాట. ఇంకా ఇదైతే మేము అంటే మా బావగారు వాళ్ళ పాప అన్నప్రాసన అప్పుడైతే మేము తీసుకువెళ్ళామన్నమాట వాళ్ళ పాపకి రింగ్. ఇంకా అందుకని వాళ్ళైతే మాకు తీసుకొచ్చారనమాట. మనం ఎవరికైనా తీసుకెళ్తే వాళ్ళు మళ్ళీ మనకు తీసుకొస్తారు కదా ఫ్రెండ్స్ రిటర్న్, ఇంకా అలాగనమాట. ఇంకా మేము వాళ్ళకి పెట్టామని చెప్పి వాళ్ళైతే మాకు పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు చూడండి. ఇంక లోపల ఇలా ఉంటుంది, పైన ఇంకా డిజైన్ ఏమీ ఉండదు, జీసస్ అనమాట. ఇంక ఇది ఒకటి రింగ్, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్ అసలు రింగ్స్ అయితే. ఈ మూడు రింగ్స్ అయితే మా పాపకు వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంక తర్వాత వెండి అంటే సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి రెండు జతల పట్టీలు, అలాగే ఒక మొలతాడు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి గాజుల టైపు కడాస్ లాగా అలా అవి, ఇంకా వెండి చైన్ ఒకటి, కడియాలు, ఇంకా అలాగే ఇవి ఇంతే అనుకుంటా. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసి వెండి గిన్నె, స్పూను, గ్లాసు అవి అయితే తెచ్చారనమాట. ఇంకా వచ్చేసి గోల్డ్లో వచ్చేసి అయితే చైన్ ఆల్రెడీ మీరు చూసారు కదా ఫ్రెండ్స్ అందరూ, ఆల్రెడీ వీడియో కూడా చేశాను. ఆ వీడియో ఇంకా ఇప్పటికీ రన్ అవుతూనే ఉంది. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాము. అలాగే ఇగోండి చూడండి చైన్ మోడల్ అయితే ఇదనమాట. చూడని వాళ్ళ కోసం అయితే మరొకసారి అయితే ఇది చూపిస్తానమాట. చైన్ మోడల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి కాసు ఫ్రెండ్స్, అంటే కొంతమందికి వెళ్ళి కాసు అంటారు, కొంతమంది సవర అంటారు కదా. ఇది వచ్చేసి కేడిఎంఏన్ అనమాట, ట్వంటీ టూ క్యారెట్స్. ఇంకా ఇది వచ్చేసి కాసు అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట మాకెళ్ళి. ఇంకా కరెక్ట్గా ఎయిట్ గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే.
చూడండి, పొడవు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అనమాట. ఇంకా మా పాపకైతే ఇప్పటి వరకు సరిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏమన్నా మేము మార్చుకోవాలి అంటే దీన్ని వేసి అయితే మార్చుకోవచ్చు. Ten years, eight years, nine years వరకు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చైన్ అయితే. ఇంక ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ కదా, అప్పుడు సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉందని చెప్పాను కదా గ్రాము. ఇంకా అప్పుడు వచ్చేసి మాకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ అలా చెప్తే మేమైతే సెవెంటీ థౌజండ్కి ఇంకా చేశారనమాట లాస్ట్గా. కొంచెం అడగ్గా అడగ్గా ఇంకా ఈ విధంగా అయితే చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు మోడల్ అయితే. చైనే కొంచెం సన్నగా ఉన్నట్టుంది కానీ వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా పాప గోల్డ్ అయితే. ఇంకా సిల్వర్ ఐటమ్స్ కూడా ట్రై చేస్తాను పెట్టడానికి అయితే వీడియోలో. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని అయితే మా పాపకు ఆల్రెడీ పెట్టేశాం కూడా, ఇంకా ఎందుకులే అని చెప్పి చేయలేదనమాట. గోల్డ్ అంటే ఎప్పటికీ మనకి ఒకేలా ఉంటుంది కదా, అందుకని ఇంక నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. రేట్లు అయితే ఫుల్ పెరిగిపోయాయి ఫ్రెండ్స్ అసలు. మా పాప అన్నప్రాసన మార్చ్లో అయ్యింది, ఇంకా ఇప్పుడు వచ్చేసి ఎంత రేట్లు పెరిగిపోయాయి అంటే వామ్మో, మాకు అస్సలు అవాక్ అయిపోతున్నాం ఫ్రెండ్స్ అసలు. మేమైతే పదకొండు వేల తొమ్మిది వందలు అలా ఉంది ఫ్రెండ్స్ అసలు ఈరోజు రేట్ అయితే. మనమైతే ఏం కొనలేము. ఇంక మేము వచ్చేసి ఈ చైన్కి లాకెట్ కొందాం అనుకుంటున్నాము. అది అంత అది ఎంతవరకు ఓకే అయిద్దో కాదో కూడా తెలియదు అనమాట. వన్ గ్రామ్ కూడా కొనలేమేమో అనిపిస్తుంది అసలు. ఇంక ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే చిన్నపిల్లలకి గోల్డ్ అయితే వేస్తే ఎంతో ముద్దుగా ఉంటారు కదా ఫ్రెండ్స్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అనమాట మా పాపను చూసినప్పుడైతే. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా పాప గోల్డ్ అయితే. మొన్న అలాగే ఒక టూ మంత్స్ క్రితం అనుకుంటా నా ఇయర్ రింగ్స్ అలాగే మాటీలు చూపించాను కదా ఫ్రెండ్స్, అది కూడా చాలామంది అయితే మంచిగా చూస్తున్నారనమాట వీడియో. ఇంకా చూస్తా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఫ్రెండ్స్ ఇంకొంతమందికి అయితే మన వీడియోస్ అయితే షేర్ అవుతాయి అన్నమాట. ప్లీజ్. ఇంకా మనదైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందన్నమాట. Please do like, subscribe and share friends. Bye bye.